ఛాంపియన్స్ ట్రోఫీలో చాలా కీలకమైన మ్యాచ్ ఇండియా పాకిస్తాన్ మధ్య చాలా ఉత్కంఠభరితంగా సాగుతుంది. తొలుత టాస్ గెలిచి బ్యాటింగ్కి దిగిన పాకిస్తాన్ ఆచితూచి ఆడుతుంది. ఈ క్రమంలోనే teamindia బౌలింగ్ పట్ల కానీ teamindia ఫీల్డింగ్ పట్ల కానీ కొద్దిగా విమర్శలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. చేతికి అంది వచ్చిన క్యాచ్ల్ని మన ఫీల్డర్లు వదిలిపెట్టడం పట్ల భారత ఫ్యాన్స్ అయితే చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా హర్షిత్ రాణాకి, కుల్దీప్ యాదవ్కి ఇద్దరికి చేతిలో క్యాచ్ వచ్చినా కానీ అవి పట్టుకోవడంలో కొద్దిగా తడబడ్డారు. ఈ క్రమంలోనే మంచి వికెట్లు తీయడంలో ఆలస్యమైందని చెప్పుకోవాలి. అయినా కానీ teamindia బౌలింగ్ ఇప్పుడు కొద్దిగా నిలకడగా రాణిస్తుంది. వికెట్ల వేట్లో Hardik pandya 2 వికెట్లు తీయగా అక్షర్ పటేల్ 1 వికెట్ తీశారు, ఒక రన్అట్గా ఉంది. ప్రస్తుతం స్కోరు వచ్చేసేసి 159కి 4 వికెట్లు కోల్పోయింది. ఈ క్రమంలోనే బౌలింగ్ డిపార్ట్మెంట్ గురించి సర్వత్రా చర్చ జరుగుతుంది. షమి ఆశించిన స్థాయిలో రాణించలేకపోతున్నాడు. ఫస్ట్ ఓవర్ నుంచి వైడ్లు బాగా పడ్డాయి. యాక్చువల్లీ లెగ్ ఇంజురీ ఉంది, ఆ లెగ్ ఇంజురీ తిరగబెట్టినట్టుంది. దానివల్లే షమి ఆశించిన స్థాయిలో రాణించలేకపోతున్నాడు అనుకుంటే సేమ్ ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో బౌలర్స్ నుంచి అవుట్పుట్ అయితే లేదు అని విమర్శలు వ్యక్తమవుతా ఉన్నాయి. కానీ ఇక్కడ మన పిచ్ రిపోర్ట్ కూడా ఒకసారి చూసుకోవాలి. పిచ్ పరంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ బ్యాటింగ్ చేసే టీంకి పిచ్ అనుకూలంగా ఉంటుందని క్యూరేటర్లు అందరూ చెప్పడం జరిగింది. అందుకు అనుకూలంగానే పాకిస్తాన్ స్కోర్ కూడా బాగానే వెళ్తుంది. ఈ క్రమంలోనే మంచి పార్ట్నర్షిప్ మెయింటైన్ చేసిన సౌద్ షకీల్ని, Mohammad rizwan వీళ్ళిద్దరి పార్ట్నర్షిప్ని teamindia బ్రేక్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ నుంచి teamindia బౌలింగ్ బాగా గట్టిపడుతుంది, teamindia అగ్రెసివ్గా బౌలింగ్ చేస్తుందని ఫ్యాన్స్ అందరూ ఆశిస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మెగాస్టార్ చిరంజీవితో పాటు AP Minister Nara Lokesh, రాజ్యసభ సభ్యులు Sana Satish, దాంతోపాటు విజయవాడ ఎంపీ Kesineni Chinni, Director Sukumar వీళ్ళంతా కలిసి దుబాయ్లో మ్యాచ్ చూస్తున్నారు. ఇప్పుడు ఆ వీడియోలు, ఆ ఫోటోలు కూడా నెట్టింట వైరల్గా మారాయి.